హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. చూడండి, ఎప్పుడూ చెప్తాను కదండి, ఇల్లాలకి ఐడియా వస్తే అది ఎంత చక్కగా అమలు జరుగుతుందనని. అలాగే మా పూల కుండీల్లో మనీ ప్లాంట్ని తీసుకున్నానండి. అది మనీ ప్లాంట్ గోల్డ్ లీవ్స్తో వచ్చిందని చెప్పి చాలా కాస్ట్లీగా కొనుక్కున్నానండి. అది కుండీలో వేశాక ఒక్క సన్న పుల్లలా ఇచ్చి దానికి పాకిస్తుంటే అస్సలు నచ్చలేదండి నాకు. దాన్ని ఎలా సెట్ చేయాలా అనుకుని మా ఇంట్లో ఉన్న Dharmakol షీట్ని చక్కగా 3 స్టెప్పులుగా పెట్టి దానికి మనీ ప్లాంట్ని పాకిద్దామని చెప్పి ఈ విధంగా తయారు చేద్దామని చెప్పి ఐడియా వచ్చిందండి. అలాగా 3 స్టెప్పులుగా మనకి రౌండ్స్ కావాలి కదండి. దాన్ని ఈ విధంగా 3 రకాల ఐటమ్స్ తోటి పెన్తో టిక్ చేసుకుని చక్కగా 3 రౌండ్స్ని కట్ చేసి ఈ విధంగా సిద్ధం చేసుకున్నానండి. పక్కనే ఉంది కదండి, దానికేనండి మనీ ప్లాంట్ పెట్టి నర్సరీ వాళ్ళు ఇచ్చారు. కానీ అది ఎందుకో నాకు నచ్చలేదు. అందుకని చెప్పి ఈ విధంగా ట్రై చేస్తే ఎలా ఉంటుందా అని చెప్పి ఈ విధంగా Dharmakol షీట్ని 3 రౌండ్స్గా చేసి మొదట పెద్ద రౌండ్ పెట్టి తర్వాత కొంచెం చిన్న రౌండ్, అలాగే థర్డ్ స్టెప్గా మూడో రౌండ్ పెట్టి మనీ ప్లాంట్ని దానికి సెట్ చేస్తే ఎంత బాగుందోనండి. చూడండి, మీరు కూడా చూసి ఈ ఐడియా ఎలా ఉందో నాకు మీరు కామెంట్స్లో చెప్పండి. చూడండి, చెప్పాను కదండి, ఇలాగా 3 పార్ట్స్గా రౌండ్ పార్ట్స్గా కట్ చేసి స్టెప్ బై స్టెప్గా పెట్టి దానికి మనం ఆ తీగని సెట్ చేస్తే ఎంత బాగా కుదిరిందోనండి. మీకు ఈ ఐడియా నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. అసలు మనకి రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో వేస్ట్గా ఉంటాయి కదండి Dharmakol షీట్లు, వాటిల్ని ఈ విధంగా నేను సెట్ చేశాను. అందుకే ఎప్పుడైనా చెప్తాను, ఎవరైనా సరే మనసు పెట్టి చక్కగా అందంగా ఉండాలని ఆలోచిస్తే అది ఎంత బాగా సెట్ అవుతుందోనండి. ఈ విధంగా తయారు చేశాను. మీకు నచ్చితే నాకు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు.